Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఏంటి భారతి వీడియో పెట్టకుండా కూర్చొని మాట్లాడుతూ ఉంది అనుకుంటున్నారు కదా? అవునండి, ఇవాళ ఇంక వీడియో ఇవాళ రాదు. ఇక మీదట ఇది కొంచెం వినే వాళ్ళకి కొంచెం బాధ అనిపిస్తుంది, కానీ దానికి ఆల్టర్నేటివ్ కూడా చెప్తాను. సో ఏంటి అంటే, ఇక మీదట మన ఛానల్లో వీడియోస్ అనేవి డైలీ రావు. ఒక రోజు తర్వాత ఇంకొకటి, అంటే ఇవాళ నిన్న పెట్టాను కదా, సో ఇవాళ జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఇవాళ వీడియో పెట్టాను. సో ఈ వీడియో కౌంట్ అవ్వదు. రేపు వ్లాగ్ వస్తుంది, మళ్ళీ ఎల్లుండి రాదు. అంటే ఒక రోజు వీడియో పెడతాను, ఇంకొక రోజు వీడియో రాదనమాట. సో మరి రాని రోజు వీడియో ఎలా భారతి అంటే, ఇంకొక ఛానల్ ఉంది కదా, సెకండ్ ఛానల్. సో మీకు చాలామందికే తెలిసి ఉంటుంది, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు మనకి దాదాపుగా అరవై వేలకు దగ్గరలో మన సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే అందులో అయితే three thousand six hundred members మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో ఇక మీదట ముందు ముందు నేను పెట్టే వీడియోస్ అనేవి ఈ ఈ ఇందులో ఒక వీడియో పెడతాను, అందులో ఒక వీడియో పెడతాను. మీకు ఇదివరకు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను నేను. సో ఇక మీదట అంటే ఇప్పుడు ఇది సెప్టెంబర్ మంత్ కదా, యాక్చువల్గా నిన్న వ్లాగ్లోనే చెప్పాలి, నేను మర్చిపోయాను. సో అందుకే ఇప్పుడు మళ్ళీ సపరేట్గా ఒక చిన్న వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. సో ఇవాళ వ్లాగ్ రాలేదు అంటే మీరు కంగారు పడతారు కదా అని. సో ఇవాళ వ్లాగ్ ఆల్రెడీ నేను లెవెన్ ఓ క్లాక్కి ఇండియన్ మామ్ భారతి నా సెకండ్ ఛానల్లో అయితే పోస్ట్ చేసేసాను. సో అదనమాట, ఆ ఛానల్లో ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే, సో ఇవాళ నేను మీకు giveaway కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అసలు ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి giveaway ఇద్దామని, కాకపోతే నాకు ఆ ప్రాసెస్ తెలియట్లేదు, ఎలా పంపించాలి, మీ అడ్రస్లో ఎలా తీసుకోవాలి, సో ఇదంతా దీని గురించి అంతా తెలుసుకోవడానికి కాస్త టైం పట్టింది. యాక్చువల్గా అయితే వరలక్ష్మి వ్రతం టైంలోనే అనుకున్నాను చేద్దాము, తాంబూలం ఇచ్చినట్లు ఉంటుంది కదా అని చెప్పేసి. కాకపోతే ఇంకా నాకు కుదరలేదు, ఆ ఇంట్లో పనులతోటే సరిపోయింది. యాక్చువల్గా అప్పుడు ఇచ్చుంటే బాగుండేది, వాయినం ఇచ్చినట్లుగా ఉండేది. ఓకేలేండి, ఏదైతే ఏమైంది. సో ఇప్పుడు దాని గురించి కొంచెం giveaway గురించి తెలుసుకున్నాను. సో ఇప్పుడు ఇది సెప్టెంబర్ ఫస్ట్ కదా, అంటే సెప్టెంబర్ సెకండ్ కదా. సో ఇప్పుడు వీడియోస్ అన్నీ ఎలా అంటే ఈ మంత్ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. ఈ మంత్ నుంచి నేను ఈ ఈ ఛానల్లో ఫస్ట్ ఛానల్లో ఒక వీడియో, సెకండ్ ఛానల్లో ఒక video. So giveaway process ఏంటి అంటే, ఏం చేయాలి అంటే, సో giveaway ప్రాసెస్ ఏంటి అంటే, గివ్ అవేలో ఎవరైతే పార్టిసిపేట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు ఏం చేయాలి అంటే, ఇప్పుడు నాకు సెకండ్ ఛానల్ ఉంది కదా, ఇండియన్ మామ్ భారతి అని. సో ఆ లింక్ అయితే ఇవ్వలేకపోతున్నాను, కానీ ఛానల్ నేమ్ అయితే ఇక్కడ ఇస్తాను చూడండి, ఇండియన్ మామ్ భారతి అని నా సెకండ్ ఛానల్ ఉంది కదా. సో ఆ ఛానల్లోకి వెళ్ళండి, యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఛానల్ వచ్చేస్తుంది. సో సెర్చ్ చేసిన తర్వాత ఆ ఛానల్లోకి వెళ్ళి ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత లైక్ చేసి మీరు ఏ ఎన్నో అంటే లైక్ చేసినప్పుడు ఏ నెంబర్ అయితే మీకు కనిపిస్తుందో ఆ లైక్ చేసిన నెంబర్ని కామెంట్లో కామెంట్ చేయండి. సో మీరు కామెంట్ చేస్తేనే నేను giveaway మీకు ఇవ్వగలను. సో మీరు giveaway లో పార్టిసిపేట్ చేసినట్టు అనమాట. సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. సెకండ్ ఛానల్లో, ఈ ఛానల్లో కాదండి, సెకండ్ ఛానల్లో. సో సెకండ్ ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇది మంగళవారం పోస్ట్ చేస్తున్నాను కదా వీడియో, సాటర్డే అంటే వీకెండ్ సాటర్డే రోజు నేను ఒక త్రీ అంటే ఒక ముగ్గురిని సెలెక్ట్ చేస్తాను. సో ముగ్గురిని సెలెక్ట్ చేసి మంగళవారం అంటే మళ్ళీ నెక్స్ట్ మంగళవారం కల్లా మీ గిఫ్ట్ మీకు పంపించేస్తాను. సో ఇదంతా ఒక వన్ వీక్ ప్రాసెస్. నాకు కొంచెం కొత్తగానే ఉంది, ఫస్ట్ టైం చేస్తున్నాను కదా. సో ఇలాగా ఫోర్ వీక్స్ జరుగుతాయి అన్నమాట. వీక్కి ముగ్గురు ముగ్గురిని అనౌన్స్ చేస్తాను. సో నేను ఎప్పుడెప్పుడు giveaway ఇస్తాను, ఏమేమి ఇస్తాను అనేది ముందు రోజు బ్లాగ్లో నేను మీతో షేర్ చేస్తాను. సో ఇప్పుడు మీకైతే క్లారిటీ వచ్చిందనే నేను అనుకుంటున్నాను. ఏంటి అంటే సెకండ్ ఛానల్లోకి వెళ్ళాలి, ఇండియన్ మామ్ భారతి ఛానల్ పేరు, సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. నేను సాటర్డే రోజు ఆ ఛానల్లోనే giveaway విన్నర్స్ని అనౌన్స్ చేస్తాను. ఓకేనా? అనౌన్స్ చేసి మళ్ళీ నెక్స్ట్ ట్యూస్డే కల్లా మీ గిఫ్ట్స్ మీకు వచ్చేస్తాయి. ఎందుకు గిఫ్ట్ ఏంటి భారతి అంటే, సో ఇదిగోండి, యాక్చువల్గా నేను ఇంకా అవి కొనలేదండి. మీరు అడ్రస్ అవి పెట్టిన తర్వాత డైరెక్ట్గా ఆన్లైన్లోనే మీకు పంపించేద్దామని చెప్పేసి నేనైతే ఇంకా అవి కొనలేదు. కానీ నా దగ్గర అవి ఉన్నాయి. సో కానీ నా దగ్గర అవి ఉన్నాయన్నమాట. అవేంటి అంటే నన్ను చాలా వీడియోస్లో అడిగిన ఈ స్టోరేజ్ బాక్సెస్ అండి. ట్వెల్వ్ బాక్సెస్ డజన్ వస్తాయి. సో ఇవి నా దగ్గర ఉన్నాయి. సో వీటిని అయితే ఎప్పటి నుంచి అడుగుతున్నారు. వీటి కెపాసిటీ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ ఎంఎల్, అదే లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ ఫిఫ్టీ నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. సో ఈ బాక్సెస్ క్వాలిటీ చాలా బాగున్నాయి. నేను టూ ఇయర్స్ నుంచి వాడుతున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. కింద పడినా అంత త్వరగా విరగవు. ఇంకోటి ఏంటంటే వీటిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, గ్రాసరీ స్టోర్ చేసుకోవచ్చు. సో మొత్తం డజన్ బాక్సెస్ అనమాట. సో ముగ్గురికి ఈ బాక్సెస్. సో ఇంకా నాకు ఇంకా వేరే చాలా చాలా ఉంటున్నాయి కానీ నాకు కంగారు వస్తుంది. సో ఫస్ట్ ఇది కదా, సో చూద్దామని చెప్పేసి ఇంక ఈ బాక్సెస్ అయితే ఇస్తున్నాను. ఫస్ట్ అంటే ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అట్లా ఏం లేదు, ముగ్గురికి కూడా ఒకటే. ఇవి మొత్తం ట్వెల్వ్ వస్తాయన్నమాట, డజన్ బాక్సెస్ సెట్స్ గ్రాసరీస్ పెట్టుకునేవి. సో చాలామంది అడిగారు నన్ను, క్వాలిటీ ఎలా ఉందని అడిగారు, అలాగే లింక్స్ కూడా అడిగారు. సో అందుకనే ఇంకా ఇవి చాలామంది అడిగారు కదా, ఇంక ఇవి ఇద్దామా అని చెప్పేసి. చాలా బాగుంటాయండి బాక్సెస్, నీట్గా ఉంటుంది అనమాట. మనం పెట్టుకున్నా సరే ఆర్గనైజ్ చేసుకున్నప్పుడు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో అందుకే ఇంక ఇవి ఇద్దాం అనుకుంటున్నాను. సో అది మీరందరూ కూడా ఆ ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అలాగే ఇంకా ఎక్కువ మందికి ఇవ్వాలని ఉంది, కాకపోతే అంత బడ్జెట్ లేదు ప్రస్తుతానికి. ముగ్గురితో చూస్తున్నాను, వార అందుకే వారానికి ముగ్గురు అని చెప్పాను అనమాట. సో ఇంక ఇవాళ వీడియో మాత్రం ఆ ఛానల్లో పోస్ట్ చేశాను, అంటే వ్లాగ్ చెప్పాను కదా, ఇంక ఈ ఛానల్లో వ్లాగ్ రాదు, రేపు ఈ ఛానల్లో వస్తుంది, ఎల్లుండి ఆ ఛానల్లో వస్తుంది. మీకు అర్థమైందనే అనుకుంటున్నానండి. సో ఇక మీదటి నుంచి వీడియోస్ అనేవి రోజు మార్చి రోజు వస్తాయి. ఒకరోజు ఈ ఈ ఛానల్లో వస్తే ఇంకొక రోజు ఆ ఛానల్లో వస్తుంది. సో మీరు అనుకోవచ్చు ఎందుకు భారతి ఇంత హెడేక్, శుభ్రంగా నీకు మంచి ఛానల్ ఉంది కదా అని చెప్పేసి. అంటే మీకు అర్థం కావట్లేదండి, అస్సలు ఛానల్ గ్రోత్ లేదు. సో ఛానల్ని కొంచెం మంచిగా గ్రో చేసుకోవాలి అంటే కొంచెం కష్టపడాలి. సో అందుకని చెప్పేసి యూట్యూబ్లో కాంపిటీషన్ అనేది మామూలుగా ఉండదు, ఎప్పటికప్పుడు మనం కొంచెం అప్గ్రేడ్ అవుతానే ఉండాలి. సో అందుకని కొంచెం కష్టంగా ఉంది, నిజానికి చెప్పాలంటే నిద్ర ఉండట్లేదు. సో ఇంట్లో పనులు, అది కాకుండా ఈ మంత్ అంతా పండగలు కదా, సో ఈ పండగల హడావిడిలో అంతా కొంచెం బిజీగా ఉన్నప్పటికీ ఆ ఛానల్ గురించి ఆలోచించాల్సి వస్తుంది. సో అదనమాట. త్వరగా ఆ ఛానల్ కూడా మానిటైజేషన్ అయిపోతే అప్పుడు మీతో షేర్ చేస్తాను. సో అది ఇంకా వ్లాగ్ అంటే వ్లాగ్ కాదు సారీ, వీడియో ఇంకా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను giveaway గురించి. వ్లాగ్ అయితే సెకండ్ ఛానల్లో ఉంది, చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, ఓకేనా? సో నేను మళ్ళీ రేపు వస్తుంది ఈ ఛానల్లో వ్లాగ్, రేపు వస్తుంది. సో ఇక మీద మీకు వీడియోస్ కావాలి అనుకుంటే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. సో లేదు అనుకుంటే ఆ ఛానల్లో పెట్టినప్పుడు వీడియో మీరు మిస్ అవుతారు. సో మీరు అడగొచ్చు సో మీరు అడగొచ్చు రెండిట్లో సేమ్ కంటెంటా భారతి అని చెప్పి. సో ఇందులో అయితే మాత్రం ఎక్కువగా మీరు నా రెసిపీస్ ఇష్టపడతారు కాబట్టి రెగ్యులర్గా ఇందులో మన రెసిపీస్ అయితే వస్తాయి. కానీ ఆ ఛానల్లో ఏంటి అంటే నేను డైలీ ఇంట్లో చేసుకునే పనులు కావచ్చు, తర్వాత బ్యూటీ టిప్స్ కావచ్చు, ఇంకా రెగ్యులర్ రొటీన్ నా షాపింగ్ వ్లాగ్స్, ఇట్లా ఇవన్నీ కూడా ఆ ఛానల్లో వస్తాయన్నమాట. సో కొంచెం కొత్తగా సెకండ్ ఛానల్లో ట్రై చేస్తున్నాను, కొత్తగా ఏమైనా పెట్టడానికి ట్రై చేస్తాను. సో మీకైతే బోర్ కొట్టించాను ఖచ్చితంగానా, మీకు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండడానికే ట్రై చేస్తాను మ్యాక్సిమం. సో మీరు ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను, అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.